అందరూ మీ స్వామి మీ అమ్మవారు ఇక్కడ ఇలా ఉన్నారు, ఎందుకు మీరు ప్రతి సంవత్సరానికి తలంబ్రాలు తీసుకొస్తున్నారు, మీ కొండపాడూరు గ్రామానికి బాపట్లకి గల సంబంధం ఏమిటి అనేది పెద్దవాళ్ళు చాలా మంది తెలుసుంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన జనరేషన్లో చాలా మంది తెలియదు. ఏదో పెద్దవాళ్ళు తీసుకెళ్తున్నారు, మనం తీసుకొస్తున్నాం. ప్రతి సంవత్సరం వస్తున్నాము, మన పెద్దవాళ్ళు తీసుకెళ్తున్నారు, మనం వెళ్తున్నాం అనే ఆలోచనతో కాకుండా మనం ఎందుకు బాపట్లకి ప్రతి సంవత్సరము మన తలంబ్రాలు, మాంగళ్యాలు, అలాగే పట్టు వస్త్రాలు ఇవన్నీ ఎందుకు మనం తీసుకెళ్తున్నాం అనేది మీ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. దీనికి చాలా విశేషమైన చరిత్ర ఉంది. ఇది కొండపాడూరు గ్రామంలో ఉన్న ప్రతి వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత క్షీర భావనారాయణ స్వామి, ఈ రాజ్యలక్ష్మి అమ్మవారు అనే ఆమె కొండపాడూరు గ్రామానికి చెందింది. అది బాపట్లకి కొండపాడూరికి మధ్యలో ఉన్న సంబంధం. ఆ గ్రామం నుంచి తీసుకువచ్చి స్వామివారి పక్కన ప్రతిష్ఠ చేయటం జరిగింది స్వామివారి అనుగ్రహం. అందుకని అప్పటి నుంచి ఇప్పటికీ స్వామివారి ఆ కొండపాడూరు గ్రామం నుంచి ప్రతి సంవత్సరము ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారి అంటే ఆ ఊరి ఆడపడుచు కింద మీరు కొండపాడూరు గ్రామస్తులందరూ కలిసి ఆ ఊరి ఆడపడుచు కింద మీరు కట్నాలని తీసుకొని వస్తున్నారన్నమాట. అది బాపట్లకి కొండపాడూరు గ్రామానికి ఉన్న సంబంధం. తర్వాత మనకు ఈ దేవాలయానికి విశేషమైన చరిత్ర ఉంది. ఈ కోస్తా ప్రాంతంలో అంటే సాగర్ తీరంలో ఉన్న దేవాలయాలన్నింటిలోకి చాలా ప్రాచీనమైన దేవాలయం భావపురి భావనారాయణ స్వామి దేవస్థానం. ఒకప్పుడు అంటే అన్ని చోట్ల ఊరు వచ్చిన తర్వాత మనం దేవుణ్ణి ప్రతిష్ఠ చేసుకుంటాం. కానీ ఇక్కడ ఇది ఒక మహా అరణ్యం. ఈ అరణ్యంలో పక్కనే చిన్న గ్రామం ఉండేది. ఈ గ్రామం దగ్గర నుంచి అడవిలో దొరికే వస్తువులన్నీ తీసుకొని వెళ్ళి అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. అలాగే బావా బావమరుదులు ఇద్దరు కట్టెలు కొట్టుకోవడానికి వచ్చి రోజు కట్టెలు కొట్టుకుంటూ తీసుకొని వెళ్ళి అమ్ముకుంటూ ఉండేవాడు. అలాగే అడవి కాబట్టి మధ్యలో తప్పిపోకుండా మధ్యలో బావా బావా అని పిలుస్తూ ఉండేవాడు. అంటే కొట్టుకుంటూ దూరంగా వెళ్ళిపోతే మళ్ళీ దారి తెలియదేమో అని. అలానే ఒకరోజు వాళ్ళిద్దరూ ఇలా కట్టెలు కొట్టుకుంటూ ఉండగా ఒకతను ఒక వృక్షాన్ని కొట్టాడు. అంటే పాల చెట్టు ఉంది. ఆ పాల చెట్టుని గొడ్డలతో కొట్టినప్పుడు దాని నుంచి నెత్తురు కారి ఆ బావగారు పడిపోతారు.
పక్కనున్న ఆయన కొంతసేపు ఉండి బావా అని పిలిస్తే చెట్టులో ఎవరున్నారో తెలియదు కానీ స్వామివారు ఊ అని పలుకుతున్నారు. అసలు ఆయన పలకట్లేదు, పడిపోయి ఉన్నాడు. 4-5 సార్లు పిలిచాడు, ఊ అని పిలుస్తుంది కానీ ఇంకేమి మాట్లాడలేదు. ఏమిటా అని మెల్లిగా వచ్చి చూస్తే బాబా అని పిలిస్తే పాల చెట్టులో ఉన్న స్వామివారు పలికారు, ఊ అన్నాడు. ఎంబడే అతను భయపడిపోయి, స్వామి మా వల్ల ఏదైనా మీకు అపరాధం జరిగితే మమ్మల్ని క్షమించండి, మా బావగారు కనుక లేస్తే మీకు ప్రతి ఆదివారం వచ్చి పొంగలి పొంగించుకుంటాము అని మొక్కుకోవడంగానే అప్పుడు ఆ బావగారు లేపడం జరిగింది. అంటే మనం స్వామివారిని ఆదివారం పూట మనం కనుగొన్నాం. అదే మనకి స్వామివారి ఆదివారం ఫల్గుణ నక్షత్రంలో చైత్రం పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున ఆదివారం రోజున స్వామివారి ఉద్భవించారు. అలా ప్రతి సంవత్సరము వాళ్ళు ప్రతి వారము వచ్చి పొంగలు పొంగించుకుంటున్నారు. కొంతకాలానికి క్రిమికంఠీరవ చోళ మహారాజు జైత్రయాత్ర చేసుకుంటూ ఇటువైపుగా వెళ్ళటం జరిగింది. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రామంలో బస చేయటం జరిగింది. అలా బస చేసి ఏనుగులు గుర్రాలు ఉంటాయి కదా, అవన్నీ మేతకి అడవిలోకి పంపించడం జరిగింది. దానిలో రాజుగారి పట్టపుటి ఏనుగులు స్వామివారు ఉన్న వృక్షాన్ని తినటానికి ప్రయత్నం చేసింది. అప్పుడు వాటి తొండాలు అతుక్కుపోయినాయి. అది మిగతా వారు ఎలా సైనికులు ప్రయత్నం చేసినా అది ఎలా తీయాలో, జీవహింస చేయకుండా ఎలా తీయాలో అనేది వారికి అర్థం కాలేదు. వెంబడే మళ్ళీ రాజుగారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నారు, ఇలా జరిగిందండి, మేము ఎంత ప్రయత్నం చేసినా రాలేదు ఇది అని. వెంబడే రాజుగారు ఆలోచించి ఈ ప్రాంతంలో దీని గురించి, ఈ మహిమ గురించి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళని పట్టుకుంటుంది అని. వీళ్ళు వెతికి వెతికి ఎంక్వైరీ చేసి మొత్తం పట్టుకొచ్చేవాడు ఈ బావా బావమరుదులు దొరికారు. వాళ్ళు వాళ్ళకి జరిగిన అనుభవాన్ని, స్వామితో జరిగిన అనుభవాన్ని పంచుకున్నారు. అంటే వెంబడే ఆయన వచ్చి స్వామివారిని దర్శించుకొని, స్వామి నువ్వెవరైనా సరే నువ్వు మా ఏనుగు తొండాలు కనుక విడిస్తే మీకు ఏనుగు పాదాల ఆకృతితో ఉండే 101 స్తంభాలతో మీకు దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది, కాబట్టి మమ్మల్ని క్షమించవలసిందని ప్రార్థించారు. అప్పుడు ఏనుగు తొండాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత రాజుగారు మన స్వామివారి ఆ గుడి కట్టడం మొదలుపెట్టారు. ఈ మొట్టమొదటి చూడండి, ఇదంతా ఎర్రశిల. ఈ ఎర్రశిల మండపం కట్టడం మొదలు పెట్టడం, మళ్ళీ పడిపోవటం, మొదలు పెట్టడం, కొంత కట్టంగానే మళ్ళీ పడిపోవటం. ఏమిటి స్వామి అని కల్లోనే రాజుగారు బాధపడుతూ అడిగితే, నాకు ఈ నెత్తురు శిల పనికిరాదు, నాకు ఇక్కడ పక్కన వెంకటగిరి అనే ఊరుంది, దానిలో చిమ్మిరి బండ అనే ఒక కొండ ఉంది, దాని నల్లరాయి కృష్ణశిలగా దాన్ని తీసుకొచ్చి నాకు గుడి కట్టవలసిందిగా స్వామివారు ఆదేశించడం జరిగింది. అప్పట్లో దాన్ని ముస్లిం మహారాజులు పరిపాలిస్తున్నారు. హిందూ మహారాజులు వెళ్తే వాళ్ళకి వీళ్ళకి పడదు. మరి ఎలా స్వామి అని అడిగితే, బండ పగలగొట్టినప్పుడు బావా అని కనిపిస్తుంది, అప్పుడు మీరు తీసుకుంటారని చెప్పండి మీరని అడుగుతాడు. సరే అని రాజుగారు పంపించి, ఇలా స్వామివారు అనుగ్రహం అయింది, ఇలా మనం గుడి కట్టడానికి మీ కొండ ఇది కావాలి రాయి అని అడిగినప్పుడు ఇలా మరి నేను ఇవ్వనన్నారు. అదే కాదు, స్వామివారు ఇలా చెప్పారు, మీకు కొండ పగలగొడితే బావా అని ఉంటుంది, అది ఉంటే తీసుకోమన్నారని చెప్తారు. అప్పుడు రాజు అలా ఎట్లా ఉంటుంది, పైన రాస్తారు, అడుగులు ఎట్లా రాస్తారు, సరే కనుక బావా అని కనుక ఉంటే నేను ఇస్తాను అని మాట ఇచ్చాను. అప్పుడు మొదలుపెట్టి కొండ పగలగొట్టడం మొదలుపెడితే ప్రతి చోట బావా బావా అని. అంటే బావా అంటే పిలిచాడుగా, పిలిస్తే పలికాడు కాబట్టి నారాయణ స్వరూపం కాబట్టి భావనారాయణ స్వామి అయ్యాడు. అలాగే క్షీర ఉత్సవంలో ఆయన అవతరించారు కాబట్టి క్షీర భావనారాయణ స్వామి అయ్యారు. అలా గుడి కడుతూ ఉండగా పునాదులు తీస్తుంటే పునాదుల్లో వల్మీకం అంటే పుట్టలో వీరభోగ యోగ జ్వాలా నరసింహస్వామి అనే స్వామి ఉన్నారు. ఆయన ఎంతకాలం నుంచి ఉన్నారో అక్కడ తెలియదు, ఏ మహర్షులు ప్రార్థిస్తే అక్కడికి వచ్చారో తెలియదు. అది గడ్డపలుగుతో పునాదులు తీస్తుండగా స్వామివారి పక్కన తగిలి అతను పడిపోవడం జరిగింది. ఏమిటా అని మళ్ళీ చూస్తే స్వామివారు పుట్టలో ఉన్నారు. ఆ పుట్టని కరిగించి తీసి పక్కన పెడదామని చూస్తే స్వామివారు కదలలేరు. నన్ను ఇక్కడే ఉంచండి, నన్ను కదిలించద్దని స్వామివారు స్వప్నంలో సెలవు ఇవ్వటం జరిగింది. అందుకని ఈ దేవాలయం మామూలుగా ఇంట్లో సింహద్వారం రెండు వైపులు సమానంగా ఉంటుంది. ఇంట్లో ఇటు ఇటు చూసుకుంటే రెండు వైపులు సమానంగా ఉంటుంది. కానీ ఇక్కడ కుడివైపు నరసింహస్వామి ఉన్న గది ఒక గది పెంచి కట్టారు. అంటే ఇది స్వామివారి అనుగ్రహంతో జరిగింది కాబట్టి, స్వామివారి యొక్క అనుగ్రహంతో జరిగింది కాబట్టి స్వామివారి ఆదేశంతో జరిగింది. అలా గుడి కట్టడం మొదలైంది. తర్వాత స్వామివారు గుడికి అయిపోయిన తర్వాత స్వామివారు స్వప్నంలో కనిపించి, నా దేవేరి కొండపాటూరు గ్రామంలో జొన్నల పాత్రలో ఉంది, ఆమెని తీసుకొచ్చి ఇక్కడ నా దక్షిణ భాగంలో ప్రతిష్ఠించవలసిందని స్వామివారు రాజుగారి కల్లో కనిపించి చెప్పడం జరిగింది. జొన్నల పాత్రలు అంటే ఆ ఊళ్ళో అప్పుడు అన్ని పాత్రలే, మరి ఏ పాత్ర ఎతకాలి అది కూడా కల్లోనే రాజుగారు అడిగారు. అడిగినప్పుడు దాని మీద ఆంబోతు పడుకోని ఉంటుంది, అక్కడ అమ్మవారు ఉంటారు, దాన్ని తీసుకొని వచ్చి నా దక్షిణ భాగాన ప్రతిష్ఠింపజేయవలసింది అని కోరారు. అప్పుడు రాజుగారు ఆ ఊరి పెద్దలతో, కొండపాటూరు గ్రామం పెద్దలతో మాట్లాడి, ఇలా స్వామి మాకు సెలవిచ్చారు, మీరు దయ ఉంచి అమ్మవారిని మాకు ఇస్తే మీ బాపట్లో స్వామివారికి మేము ప్రతిష్ఠ చేసుకొని మేము సేవించుకుంటాము అని చెప్పడం జరిగింది.
అప్పుడు దానికి ఎంత భాగ్యం, ఆ స్వామివారు చెప్పిన తర్వాత మేమంతా అని ఎక్కడా అని ముందు వెతికితే ఒక జొన్నల పాత్ర మీద ఆంబోతు పడుకొని ఉంది. మెల్లగా దాన్ని తీసి ఆంబోతుని తవ్వి మెల్లగా తవ్వి చూస్తే ఆ పాత్రలో రాజ్యలక్ష్మి దేవత, రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంది, ప్రతిష్ఠ ఉంది. దాన్ని ఆ అమ్మవారిని జాగ్రత్తగా తీసుకొచ్చి స్వామివారి దక్షిణ భాగంలో ప్రతిష్ఠ చేయటం జరిగింది. కాబట్టి బాపట్లకి కొండపాటూరు గ్రామానికి ఈ కళ సంబంధం ఏమిటి అంటే, మీ ఊరి ఆడపడుచు బాపట్ల అంటే మీ భావనారాయణ స్వామి మీ ఊరి అల్లుడు, కొండపాటూరు గ్రామం అల్లుడు. అలాగే బాపట్ల వాళ్ళకి కొండపాటూరు గ్రామంలో ఉన్న అమ్మాయి మీ అమ్మాయి మా కోడలు. అందుకే బాపట్లో ప్రతి వాళ్ళు బావా బావా అని ఎక్కువ పిలుచుకుంటుంటారు. అంటే అది స్వామివారి అనుగ్రహమో ఏదో తెలియదు కానీ పేర్లు పెట్టేదానిలో బావా అనే పిలుచుకుంటూ ఉంటారు. అలా కొంతకాలం తర్వాత శ్రీకృష్ణదేవరాయలు స్వామివారు అంటే ఇది క్రీస్తు శకం 594వ సంవత్సరంలో గుడి కట్టడం జరిగింది. అంటే ఇప్పటికి 1433 సంవత్సరాలు అయింది. ఇప్పుడు బ్రహ్మోత్సవం అంటే ఒక సంవత్సరం లేటుగా జరుగుతుంది కాబట్టి కట్టిన తర్వాత 1432వ సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అలాగే శ్రీకృష్ణదేవరాయలు 12వ శతాబ్దంలో వచ్చి స్వామివారిని దర్శించుకొని యుద్ధంలో విజయం వస్తే విజయం కలిగితే మళ్ళీ మీ దర్శనం చేసుకుంటా అన్నాడు. అలా యుద్ధంలో విజయం జరగటం వల్ల ఆయన వచ్చి ఇంకొక ధ్వజం వేశారు. ఇక్కడ ఈ దేవాలయం విశేషం ఏమిటి అంటే ఒక స్వామికి ఒక ధ్వజస్తంభమే ఉంటుంది. కానీ ఇక్కడ వెనక తిరిగి చూడండి, రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఒక స్వామికి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అది విశేషం ఇక్కడ. అలాగే స్వామివారి విమాన గోపురం ఉంది, అది గ్రానైట్ అంటే కొండరాతితో కట్టింది. మన ఇండియాలో రెండే ఉన్నాయి, ఒకటి తంజావూరు బృహదీశ్వరాలయము, రెండోది స్వామివారి విమాన గోపురము. అలాగే ఈ విమాన గోపురానికి సుందర విమానం అని పేరు. అంటే మనకి విమాన గోపురానికి పేర్లు ఉన్నవి కూడా రెండే. ఒకటి తిరుమలలో స్వామివారి విమాన గోపురాన్ని ఆనంద నిలయం అంటాం, ఇక్కడ విమాన గోపురాన్ని సుందర విమానము అంటాం. అంటే ఇక్కడ మన సంకల్పంలో చెప్పేటప్పుడు సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత క్షీర భావనారాయణ స్వామి అని చెప్తాం. అంటే మనకి ఇక్కడ కనిపించేది సాకారము రాజ్యలక్ష్మి అమ్మవారు ఒక్కరే విగ్రహ రూపంలో కనిపిస్తారు. సుందరవల్లి అనే ఆమె కనిపించరు. ఆ సుందరవల్లి అనే ఆమె ఆ విమాన గోపురాన్ని ఆశ్రయించుకొని స్వామివారి పక్కనే ఉంటుంది. అందుకని ఆ విమాన గోపురానికి సుందర విమానం అని పేరు. బాపట్లకి ఇన్ని విశేషాలు ఉన్నాయి. ఇవి మనం ప్రాచుర్యం లేక మరుగున పడిపోతుంది, కానీ ఇన్ని విశేషాలు. అలాగే ఒకే ద్వారం గుండా వెళ్ళి మనం కేశవస్వామి, నరసింహస్వామి, వెంకటాచార్య స్వామి, ఆండాళ దేవత, అలాగే ఆంజనేయ స్వామి, గరుడాళ్వార్, అలాగే రామానుజుడు, ఆళ్వార్తో సహా మొత్తం 11 మంది దేవతలను తరించుకోవచ్చు. అంటే ఒక్కసారి వెళ్తే మనం వైకుంఠంలోకి వెళ్ళినట్టే, వీళ్ళందరూ స్వామివారి పక్కన ఉంటారు. కాబట్టి బాపట్ల భావనారాయణ స్వామిని మనం సేవించుకుంటే స్వామివారి ప్రభ మీద దశావతారాలు కూడా ఉంటాయి. కాబట్టి 10 అవతారాలని మనం దర్శించుకున్నంత పుణ్యం, అంటే ఒకసారి దర్శించుకుంటే 10 ఇంతల పుణ్యాన్ని మనం సంపాదించుకున్న వాళ్ళం అవుతాం. నమో భావదేవ గోవిందా.
హలో హలో అమ్మా, ఎక్కడున్నావమ్మా? కూచిపూడి కళానికేతనాన్ని
భక్తులందరికీ విన్నపం, మరి కొద్దిసేపట్లో వైష్ణవి కూచిపూడి నృత్య కళానికేతన వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన. ఇప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ ఉన్నారా? లెఫ్ట్ సైడ్ ఎంతమంది వచ్చారు? గత 8 రోజుల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు తటవర్తి రేణుకా గారు శతశ్లోక రామాయణం చదివారు. తర్వాత ఇక్కడ గుడి దగ్గర ఉన్న భక్తులు విష్ణు సహస్రనామం చదివారు. తర్వాత రోజు భగవద్గీత చదివారు. తర్వాత 2 బ్యాచ్లు కోలాట నృత్య ప్రదర్శన చేశాయి. తర్వాత రోజు పోలా లక్ష్మి గారు రైలుపేట వారు అన్నమాచార్య కీర్తనలు ఆలపించారు. నిన్న మన ఈవో గారి పిల్లలు భరతనాట్యం చేశారు కూచిపూడి. అలాగే శైలజ మేడం గారు వాళ్ళు కోలాటం కూడా నిన్న ప్రదర్శించారు. ఈ రోజు వైష్ణవి వాళ్ళ గ్రూపు కూచిపూడి నృత్య ప్రదర్శన చేస్తారు. చక్కగా కూర్చొని అలరించండి. స్వామివారు బయలుదేరడానికి చాలా టైం ఉంది. ప్రశాంతంగా సాంస్కృతిక కార్యక్రమాలు చూసి ఆనందించండి. అలాగే తీర్థ ప్రసాదాలు వస్తాయి. తీర్థ ప్రసాదాలు తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ పడవేస్తున్నారు ఆ కాగితాలు. ఇవాళ డెకరేషన్ చేశారు. ఇది మన ప్రాంగణం. దయచేసి కప్పుల్లో వేయండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి. అలాగే ప్రసాదాలు కూడా కవర్లో పెట్టకండి. దయచేసి కప్పుల్లోనే పెట్టండి, గిన్నెల్లోనే పెట్టండి. ఓకేనా? ప్రసాదాలు తీసుకోండి. వన్ బై వన్ పెట్టండి. ప్రసాదాలు ఇంకా వస్తాయి. 3 రకాలు వేరే వాళ్ళు చేస్తున్నారు.
ముఖద్వారం దగ్గరికి జనం ఎక్కువ వస్తారు వాళ్ళ. రైట్, రామసుబ్బారావు గారు రాలేదు.
ఈ రోజున ఈ కూచిపూడి నృత్య ప్రదర్శన ప్రారంభం కాబోతుంది. అందరూ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నా. ఆయన కొంచెం వదిలేయండి, ఏమనుకోద్దు, ఆయన ఏం మాట్లాడము.
ఏమా?